హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మీకు మార్నింగ్ వీడియో పెట్టాను కదా, నిన్న మార్నింగ్ వీడియో, దాంట్లో అయితే ఓన్లీ ఫోర్ శారీస్ అయితే మిగిలినాయండి. డోలా క్రేప్ అండి. శారీ మాత్రం ఎందుకు దగ్గరగా చూపిస్తాను చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది. Only five double nine free shipping all over India. ఇదిగోండి బార్డర్ చూడండి ఎలా ఉందో. దీంట్లో బ్లౌజు పళ్ళు చూపిస్తాను, ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్ పార్ట్, బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది హ్యాండ్స్కి వచ్చేసి, ఓకేనా? Only five double nine free shipping all over India అండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only five double nine free shipping all over India, ఓకేనా? దీంట్లో కలర్స్ అనేవి చూపిస్తానండి. ఇది ఒక colour, only five double nine free shipping all over India. Next colour వచ్చేసి ఇదిగోండి, ఓకేనా? క్లారిటీగానే ఉంది కదా, క్లియర్ కదా. Only five double nine free shipping all over India. ఫోరే four saris ఉన్నాయండి. కలెక్షన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? ఇది ఒక శారీ ఉందండి. Four saris available, only five double nine free shipping all over India అండి. వెన్స్డే వరకు అయితే పోస్ట్ ఆఫీస్ బంద్ అండి. నేను ఓన్లీ పోస్టల్ కొరియరే వేస్తాను, పోస్టల్ సర్వీస్ మాత్రమే అవైలబుల్ ఉంది. ఈ కాస్ట్లో అయితే పోస్టల్కి పంపిస్తాను. ఎక్స్ట్రా సిక్స్టీ సెవెంటీ పే చేసిన వాళ్ళకి, అర్జెంటుగా కావాలి అనుకున్న వాళ్ళకి నేను డిటీడీసీ చేస్తానండి, ఓకేనా? థర్స్డే నుంచి అయితే పోస్టల్ అయితే అవైలబుల్గా ఉందండి, ఓకేనా? అలానే క్రష్ శారీస్ అండి, ఓకే, దగ్గరగా చూపిస్తుంది చూడండి క్రష్ శారీస్. దీంట్లో కలర్స్ ఎలా ఉన్నాయో చూపిస్తా. ఒకసారి ఓపెన్ చేసి ఇదిగోండి ఇలా వస్తుంది శారీ మొత్తం. ఇది వచ్చేసి పైన బోర్డర్ అండి, ఇది వచ్చేసి కింద బోర్డర్, ఓకేనా? బ్లౌజ్ అనేది ఇదే కలర్లో వస్తుంది. బోర్డర్ వచ్చేసి చిన్న చిన్న బుటీస్తో, అంటే ఈ డిజైన్ కాకుండా చిన్న బుటీస్తో వస్తుందండి. చూపిస్తా బ్లౌజ్ పార్ట్ కూడా. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఓన్లీ కాస్ట్ వచ్చేసి five fifty free shipping all over India అండి. ఇదిగోండి ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, హ్యాండ్స్కి అయితే ఇలా వస్తుందండి, ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. దీంట్లో కలర్స్ కూడా మనకి ఓన్లీ ఫోర్ ఫైవ్ ఉన్నట్టున్నాయండి. ఆల్ సే సేల్ అయిపోయినాయి నిన్న వీడియోలోనే, ఓకేనా? ఇదిగోండి ఇలా వస్తుంది శారీ మొత్తం, చాలా బాగుందండి. Five fifty free shipping all over India. దీంట్లో కలర్స్ అండి, ఓకేనా? దీంట్లో కలర్స్ క్రష్ శారీస్ చూడండి, బోర్డర్ దగ్గరగా చూపిస్తుంది ఎంత బాగుందో. Only five fifty free shipping all over India అండి, ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. నెక్స్ట్ కలర్ ఫైవే మిగిలినాయి అండి, all sold out. Next colour అండి, చూసారు కదా ఎంత బాగున్నాయో కలర్స్ మాత్రం.
ఇవి కూడా ఓన్లీ మనకి ఫోర్ ఫైవ్ ఉన్నాయండి, అంతే. ఫోరేనండి ఉంది, ఆల్ సోల్డ్ అవుట్. ఓకేనా? ఈ ఫోర్ మాత్రమే అవైలబుల్, మిగతా అన్ని సోల్డ్ అవుట్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Only five fifty free shipping all over India అండి. చూసారు కదా, క్రష్ అనేది కనిపిస్తుంది కదండి, చాలా బాగుంది, ఎక్సలెంట్గా కలెక్షన్ మాత్రం. నెక్స్ట్ వచ్చేసి మంగళం పట్టు అండి, మంగళం సిల్క్. ఓకేనా? మంగళం సిల్క్ ఇవి చూసే ఉంటారు మీరు. ఓన్లీ ఫోర్ శారీస్ మాత్రమే, బోర్డర్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఓన్లీ ఫోర్ శారీస్ మాత్రమే అవైలబుల్ అండి. ఓన్లీ కాస్ట్ వచ్చేసి six forty free shipping all over India. Six forty free shipping all over India. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. అన్నిటికీ బ్లౌజులు పళ్ళులు చూపించను, ఎందుకంటే కింద బోర్డర్ కలరే వస్తుంది కాబట్టి. ఇది వచ్చేసి పళ్ళు. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only six forty free shipping all over India. ఎక్కడికైనా కొరియర్ అండి, సిక్స్ ఫార్టీ ఫ్రీ షిప్పింగ్కి. దీంట్లో మనకి కలర్స్ వచ్చేసి ఇదొక కలర్, ఇదిగోండి ఎక్సలెంట్ కలర్, చాలా బాగుంది. ఓకేనా? బోర్డర్ కలరే బ్లౌజ్ వస్తుందండి. Six forty free shipping all over India అండి. ఓకేనా? ఇవి కౌ డిజైన్స్ ఇవన్నీ చూసుకొని తీసుకోండి, తీసుకునే వాళ్ళు ప్లెయిన్ అనుకోవద్దు, పికాక్స్ కౌస్ ఉన్నట్టున్నాయి చూసుకోండి. Only six forty free shipping. అసలు క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఆల్రెడీ మీరు అందరూ యూస్ చేస్తూనే ఉండి ఉంటారు. చిన్న చిన్న పార్టీస్ కూడా వేర్ చేయొచ్చండి. నెక్స్ట్ వచ్చేసి ఎక్సలెంట్ కలర్ అండి. అసలు చూడండి, బ్లౌజ్ కూడా ఇదే కలర్తో వస్తుంది, సేమ్ ఇలా వస్తుందండి. ఓకేనా? సేమ్ ఇలా వస్తుంది. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? ఓన్లీ సిక్స్ ఫార్టీ అండి. Six forty free shipping all over India. Next ఇంకొక ఎక్సలెంట్ కలర్ అండి. చూసారు కదా ఎంత బాగుందో. ఇదే కలర్ బ్లౌజ్ అనేది వస్తుంది మనకి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఓకేనా? చాలా బాగుంది. Only six forty free shipping all over India. ఓకేనా? ఈ ఫోర్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. Six forty free shipping all over India. ఓకేనా? బోర్డర్ కలరే బ్లౌజ్ అనేది వస్తుంది. చాలా బాగుంది. మంగళం సిల్క్ అండి. ఇదిగో నెక్స్ట్ మంచి ఫ్యా ఫ్యాన్సీ వేర్ అండి. ఓకేనా? ఫ్యాన్సీ వేర్ శారీస్. ఇది వచ్చేసి కింద బోర్డర్ అండి. ఇది వచ్చేసి కింద బోర్డర్. మనకి శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఓకేనా? శారీ మొత్తం ఇలా వస్తుంది. మంచి పార్టీ వేర్ లుక్ ఉంటుందండి. బ్లౌజ్ అనేది రన్నింగే వస్తుందండి, మ్యాక్స్ రన్నింగే వస్తుంది. బ్లౌజ్ అనేది ఇలా రన్నింగే వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఎక్సలెంట్గా ఉంది చూడండి. ఓకేనా?
దీంట్లో కలర్స్ చూపిస్తానండి మీకు వచ్చేసి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు కనిపించే కన్నా కొద్దిగా డార్కే ఉంటుంది అనుకుంటండి. కాస్ట్ వచ్చేసి only eight double nine free shipping అండి. ఎక్సలెంట్గా ఉంది శారీ మాత్రం. Only eight double nine free shipping all over India. Next దాంట్లోనే ఇదొక కలర్ అండి. ఓకేనా, ఇదొక colour. Only eight double nine free shipping all over India. ఎక్సలెంట్గా ఉన్నాయి శారీస్, ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇదిగోండి పళ్ళు పాటు కూడా చూపిస్తున్నా. Only eight double nine. ఇవి బయట fourteen double nine, fifteen double nine, sixteen double nine అలా ఉన్నాయి. ఓకేనా, చూసుకొని బుక్ చేసేసుకోండి. Only eight double nine free shipping all over India. Six colours వచ్చినట్టున్నాయండి. Two colours చూపించాను, ఇది మూడోది. ఓకేనా, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only eight double nine free shipping all over India అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి, ఓకేనా, కలర్స్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయండి. మంచి ఫ్యాన్సీ వేరు, లైట్ వెయిట్ ఉంటుందండి శారీ వచ్చేసి. మరీ హెవీ వెయిట్ అయితే ఉండదండి, మనం వేర్ చేసే అంత. ఇదిగోండి ఓన్లీ కాస్ట్ వచ్చేసి, ఇది వచ్చేసి కింద బోర్డర్ అండి, ఇది వచ్చేసి పైన బోర్డర్, రెండు సేమే వచ్చినాయి. పళ్ళు మాత్రం ఎక్సలెంట్గా ఉందండి, చూపించాను కదా. ఇదిగోండి పళ్ళు చూసారు కదా, ఎక్సలెంట్గా ఉంది. పట్టు శారీస్ కన్నా కూడా ఎక్సలెంట్గా ఉంది. Only eight double nine free shipping all over India అండి. బ్లౌజ్ అయితే మ్యాక్సిమం రన్నింగే వచ్చింది, కొన్నిట్లో ప్లెయిన్ అయినా రావచ్చు. నెక్స్ట్ కలర్ వచ్చేసి లాస్ట్ కలర్ అండి. ఓకేనా, లాస్ట్ కలర్. కాస్ట్ వచ్చేసి only eight double nine free shipping అండి. అసలు చూసారు ఎంత బాగుందో క్లాత్ మాత్రం, ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు. ఓకేనా, eight double nine free shipping all over India. Video లెంతే ఉంటుందండి, ఎందుకంటే సండే కాబట్టి ఎక్కువ శారీస్ చూపిస్తున్నాను. ఇంకా శారీస్ కలెక్షన్ ఈసారి ఎక్కువ తెచ్చానండి, అందుకే ఎక్కువ చూపిస్తాను. వీడియో ట్వంటీ మినిట్స్ వరకైనా ఉండొచ్చు, స్కిప్ చేయకుండా చూడండి. నెక్స్ట్ చూడండి ఎంత బాగుందో. మనకి శారీ మొత్తం ఇలా వచ్చింది బుటీస్తో. ఇదంతా వివింగేనండి, మీకు ఎక్కడ ప్రింట్ కానీ పెయింట్ కానీ లేదు. ఓకేనా, దీంతో బ్లౌజు పళ్ళు చూపిస్తా. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్.
దీంట్లో బ్లౌజ్ పళ్ళు ఎలా వచ్చిందో చూద్దాం. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. హ్యాండ్స్కి అయితే ఇలా వస్తుంది. ఎక్సలెంట్గా ఉందండి శారీ మాత్రం. ఓకేనా? శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. Five double nine free shipping all over India. Only five double nine free shipping all over India అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? క్లాత్ మాత్రం ఫ్యాన్సీ వేర్ ఎంత ఎక్సలెంట్గా ఉందండి. క్లాత్ వైజ్ మాత్రం చాలా బాగుంది. మళ్ళీ పిక్స్ మాత్రం అడగొద్దండి, నేనైతే పెట్టలేను. అందుకే క్లియర్గా ప్రతిదానికి బ్లౌజు పళ్ళు చూపిస్తున్నా. ఇది మనకి కొద్దిగా మ్యాష్మెల్లో క్లాత్ టైప్ ఉందండి, కానీ ఇలా వచ్చింది చూసుకోండి. ఇవి ఎయిట్ నైంటీ పెట్టని చూశాను నేనైతే. మన దగ్గర only five ninety free shipping అండి. Five ninety free shipping. Border చూసారు ఎంత బాగుందో. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదిగోండి పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి. ఓకేనా? కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ నైంటీ అండి. Five ninety free shipping all over India. Five ninety free shipping all over India అండి. నెక్స్ట్ కలర్ మంచి రెడ్కి బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూ కలర్. ఇది మాత్రం ఎక్సలెంట్. ఫైవ్ నైంటీ కదండి, five double nine. Okay, five ninety పర్లేదులేండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వస్తుంది మనకి. అసలు మీకు కనిపించే కలర్ కన్నా ఇంకా ఎక్సలెంట్గా ఉందండి. ఇది నేను మార్నింగ్ సెవెన్కి అప్లోడ్ చేయడానికన్నా నైటే తీస్తున్నానండి, అందుకని కలర్లో ఏదైనా వేరియేషన్ రావచ్చేమోనని చెబుతున్నా అంతే. ఓకేనా? ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదిగోండి పళ్ళు చూడండి. Only five ninety free shipping అండి. ప్రీమియం క్వాలిటీ మ్యాష్మెల్లో క్లాత్ అండి. అసలు శారీ మాత్రం ఎక్సలెంట్ ఉందండి. అసలు ఫైవ్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? నెక్స్ట్ నుంచి శారీ మీద రేట్ కూడా పెట్టేస్తానండి, ప్రైస్ కూడా ఎంతో పెట్టేస్తా అమౌంట్. మీరు స్క్రీన్ షాట్స్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఇందాక చూపించిన మోడల్లో pink and blue colour, pink and royal blue colour అండి. ఫైవ్ నైంటీ శారీస్లో ఇవేనండి శారీస్. నేను ఎయిట్ నైంటీ నైన్ నైంటీలో కూడా చూశాను. ఇదిగోండి. ఓకేనా? కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ నైంటీ అండి, విత్ ఫ్రీ షిప్పింగ్. షిప్పింగ్ పోగా మీకు ఓన్లీ నాకు తెలిసి హైదరాబాద్, ఏపీ, తెలంగాణ వరకు సిక్స్టీ రూపీస్ పడినా కానీ శారీస్కి మీకు ఓన్లీ ఫైవ్ ట్వంటీ. చూడండి, బ్లాక్ అండ్ పింక్ కలర్ ఎక్సలెంట్గా ఉందండి క్లాత్ మాత్రం. మ్యాష్ మెల్లో క్లాత్ వచ్చింది.
ఇదిగోండి బ్లౌజ్ పార్ట్. శారీ మాత్రం సూపర్ ఉందండి, అసలు ఎంత బాగుందో శారీ మాత్రం, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి, బ్లౌజ్ పార్ట్, పళ్ళు పార్ట్. మనకి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఓకేనా? కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫైవ్ నైంటీ అండి. Five ninety free shipping all over India. ఎక్కడికైనా మీకు ఇంకా ఫైవ్ నైంటీ అండి. నెక్స్ట్ వచ్చేసి అసలు ఇది ఇంకా ఎక్సలెంట్గా ఉందండి. అసలు ఈ శారీ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నా చూడండి ఎంత బాగుందో. ఇది కూడా ఫైవ్ నైంటీ అండి. ఓకేనా? ఫైవ్ నైంటీ. బ్లౌజ్ ఇదే కలర్తో వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఓకేనా? కింద ఇదిగోండి ఇలా వచ్చింది గ్యాప్ బోర్డర్తో. ఇది వచ్చేసి పైన border. Five ninety free shipping all. మంచి పింక్ అండి, అసలు ఎంత బాగుందో కలర్ మాత్రం. ఓకేనా? Five ninety free shipping all over India. దీంట్లో లాస్ట్ శారీ అండి, ఈ కలెక్షన్లో లాస్ట్ శారీ. ఇది వచ్చేసి only five fifty free shipping all over India అండి. మనకి శారీ మొత్తం ఇలా లీఫ్ డిజైన్ అయితే వచ్చింది. కింద బోర్డర్ వచ్చేసి పింక్ వచ్చింది. దీంట్లో బ్లౌజు పళ్ళు చూపిస్తానండి. ఇదిగోండి బ్లౌజ్. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది మీకు ఫోన్లో ఎలా ఉందో కెమెరాలో విడిగా మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. మొత్తం చెక్స్ లైన్స్ వీవింగ్ డిజైన్తో అండి. ఓకేనా? శారీ మొత్తం మనకి ఇలానే వస్తుంది. ఓకేనా? దీంట్లో బ్లౌజు పళ్ళు చూపిస్తాం. ఇదిగోండి పళ్ళు పార్ట్ ఎక్సలెంట్గా ఉంది చూడండి శారీ. ఇదిగోండి పళ్ళు బ్లౌజ్ పార్ట్ అసలు చూడండి ఎంత బాగుందో. దీంట్లో మనకు ఓన్లీ ఫోరే ఫోర్ కలర్స్ వచ్చినాయండి. శారీ మాత్రం త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందేమోనండి, త్రీ హండ్రెడ్ గ్రామ్స్ లేదా టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందేమో. ఎంత లైట్ వెయిట్ అండి అసలు. అసలు మంచి చిన్న చిన్న పార్టీలకి వర్క్ బ్లౌజ్ వేసుకొని వేర్ చేస్తే ఎంత బాగుంటుందోనండి. దీని కాస్ట్ వచ్చేసి seven fifty free shipping all over India అండి. Seven fifty free shipping all over India. Colours మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి దీంట్లో. ఇదిగోండి మంచి dark colours. Seven fifty free shipping all over India అండి. ఓన్లీ ఫోరే ఫోర్ కలర్స్ వచ్చినాయి. ఓకేనా? సెవెన్ అసలు వెయిట్ లెస్ అండి, అసలు ఎంత వెయిట్ లెస్, కానీ శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఎవరు సెవెన్ ఫిఫ్టీ శారీ అనుకోరండి వేర్ చేస్తే. మీరు థౌజండ్ పైన లేదంటే ఫిఫ్టీన్ హండ్రెడ్. ఇదిగోండి నెక్స్ట్ పింక్ కలర్. ఈ ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ అండి. Only seven fifty free shipping all over India. ఓకేనా?
నెక్స్ట్ వచ్చేసి ఇంకా శారీ కలెక్షన్ అయితే ఫుల్ ఉందండి. ఇంకా కట్ పీసెస్ కూడా వస్తున్నాయి. మండే స్టాక్ అయితే కట్ పీసెస్ కూడా వస్తాయి. ఒక వీడియో కంపల్సరీ ఇది, ఒక వీడియో అదైతే పెట్టేస్తాను. ఓకేనా? ఇదిగోండి మంచి ఆరెంజ్ కలర్కి బ్లూ కలర్ అండి. అసలు శారీ మాత్రం ఇదిగోండి, మీరు పట్టు పట్టు శారీ వేర్ చేసినా కానీ ఇంత లుక్ ఉండదు చూడండి. ఓకేనా? ఇదిగోండి ఎక్సలెంట్ బ్లౌజ్. దీంట్లో మనకు వచ్చేసి దీంట్లో కూడా అంతేనండి, ఫోర్ శారీస్ మాత్రమే వచ్చినాయి. చూసారు కదా, ఫోర్ శారీస్ మాత్రమే వచ్చినాయి. Thirteen double nine free shipping అండి. Thirteen double nine free shipping all over India. చాలా స్మూత్గా ఉంటుందండి. మీరు మళ్ళీ వేర్ చేస్తే ఇలా ఉంటుందా అనుకోవద్దు, చాలా స్మూత్గా ఉంటుంది. ఓకేనా? Thirteen double nine free shipping all over India. చాలా బాగుందండి శారీ మాత్రం, మిస్ చేసుకోవద్దు. ఓన్లీ ఫోర్ శారీస్ మాత్రమే ఉన్నాయి మనకి. కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగున్నాయి, ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్. ఓకేనా? Only thirteen double nine free shipping all over India అండి. డ్రెస్సెస్ కలెక్షన్ కూడా పెట్టానండి, చాలా వరకు సేల్ అయిపోయినాయి. కావాల్సిన వాళ్ళు ఇంకా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ కలర్ చూడండి ఎంత బాగుందో. ఓకేనా? Only thirteen double nine free shipping all over India. Next వచ్చేసి అసలు ఈ కలర్ అయితే ఇంకా ఎక్సలెంట్ అండి. లాస్ట్ శారీ లాస్ట్ కలర్ ఇదిగోండి. అసలు చూసారు ఎంత బాగుందో బార్డర్ ఫినిషింగ్ కూడా. ఓకేనా? కలెక్షన్ అయితే దాదాపు ఇంకొక three fifty four hundred saris ఉన్నాయండి. ఓకేనా? డైలీ ఒక వీడియో అయితే చేయటానికి అయితే చూస్తాను. పట్టు శారీస్ కలెక్షన్ ఉందండి, బెనారస్ శారీస్ కలెక్షన్ ఇవన్నీ ఉన్నాయి. రోజు కొన్ని కొన్ని చూపిస్తాను. ఈరోజు అయినా చాలా వరకు కలెక్షన్ అయితే కవర్ చేశాను. మంచి పార్టీ వేర్ కలెక్షన్. ఇది చూడండి ఎంత బాగుందో శారీ. ఓకేనా? దీని పళ్ళు చూపిస్తాను ఒకసారి. ఇదిగోండి, మీరే చెప్పండి వీటి ప్రైజెస్ ఎలా ఉన్నాయి బయట మార్కెట్లో. ఓకేనా? కాస్ట్ వచ్చేసి thirteen double nine free shipping all over India అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఎక్కువ కూడా కాకుండా మంచి మంచి కలర్స్ ఫోర్ సిక్స్ వచ్చేటట్టే తెప్పించానండి. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. రీజనబుల్ ప్రైస్, బయట కంపేర్ చేసుకుని నా దగ్గర తక్కువైతేనే తీసుకోండి. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంది, స్క్రీన్ షాట్స్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి. నో కాల్స్ అండి, కాల్స్ చేయొద్దు. ఓన్లీ పోస్టల్ మాత్రమే అవైలబుల్ ఉంది. అది కూడా థర్స్డే నుంచి పంపిస్తానండి. వెన్స్డే వరకు అయితే పోస్టల్ హాలిడే. డిటీడీసీలో అర్జెంటుగా కావాలి అంటే షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా పే చేయాల్సి అయితే ఉంటుందండి. ఓకేనా? హైదరాబాద్ లోకల్ వాళ్ళకి two working days, non local వాళ్ళకి వచ్చేసి five to six working days అండి. బెంగళూరు అట్లా అనుకోండి ఒక వన్ డే ఎక్స్ట్రా పడుతుంది, చెన్నై బెంగళూరు. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. బాయ్ అండి అందరూ. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి అందరికీ.